నమస్తే, నేను విష్ణు నాగిరెడ్డి. రాత్రి అంటే మీకు రాత్రి, మాకు పొద్దున కొన్ని ఆవేశపూరితమైన మా వ్యాఖ్యానాలు నేను చేయటం జరిగింది. అది కొన్ని విషయాల మీద pawan kalyan గారిని చాలా దారుణమైన పదజాలంతో వ్యక్తిగతమైన దూషణలకు పాల్పడిన ఒక వ్యక్తి గురించి నేను, అంటే అది నేను మాట్లాడింది కాదండి, నాకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి, నేను చాలా ఆలోచించే మాట్లాడతాను, నిదానంగానే ఉంటాను. కానీ వేలాది మంది అభిమానులు వాళ్ళ మనసు నొచ్చుకొని నాకు వాళ్ళ బాధను వ్యక్తపరుస్తూ ఉంటే అది చూసి తట్టుకోలేక వేల మంది నిన్న ఇవాళ 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి ఇదే పనిలో ఉంటే వాళ్ళ బాధను చూసి నేను తట్టుకోలేక వాళ్ళ బాధని నా మాటల రూపంలో నేను తీసుకొచ్చానే కానీ అది ఆవేశం కాదు, అది కేవలం ఆవేదన మాత్రమే నేను అర్థం చేసుకోగలరు. ఆ వీడియో నేను పెట్టిన తరువాత చాలామంది మిత్రులు, అంటే ఎన్ఆర్ఐ మిత్రులు అవ్వచ్చు, లేదా ఇండియాలో ఉన్నటువంటి చాలామంది నా శ్రేయోభిలాషులు మిత్రులు కూడా, బ్రదర్ మనకి ఆవేశం కాదు, సంయమనం పాటించాలి, ఆలోచించాల్సిందే మనమని చాలామంది మిత్రులు నాతో సూచించడం జరిగింది. ఎస్, సంయమనం పాటించాలండి, ఒక లెవెల్ వరకు ఉంటుంది అది. కానీ హద్దులు దాటిపోయినటువంటి కామెంట్లు చేస్తున్నా కూడా సంయమనం పాటించాల్సిందే అంటే రైట్ అండి, వెయిట్ చేద్దాం, చూద్దాం పార్టీ అఫీషియల్గా ఎవరిని రిక్రూట్ చేస్తుంది, ఏంటి ఏం చేయబోతుందో రానున్న రోజుల్లో తప్పకుండా చూద్దామండి. అనవసరంగా మనమే మనమే పెద్దవాడిని చేసేసాం కొందరిని, ఇది ఈ రోజున బాధపడాల్సి వస్తుంది. బట్ ఎలాంటి ఇది రాజకీయాల్లో కామన్, ఇలాంటివి మనకి ఎన్నెన్నో వస్తాయి సవాళ్ళు ముందు ముందు, వీటికి డేలా పడిపోకూడదని ముందు ఇంకా ధైర్యంగా వెళ్ళాలి. ఎస్, నాలో ఆ ధైర్యం ఉంది, మీలో ఉందా? pawan kalyan గారి వెంట మనం ఎన్ని కష్టాలు వచ్చినా నడవాలి. ఆ గుండె ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని మనం పెంచుకొని ఇంకా ముందుకు నడవాలి. పార్టీకి మనం ప్లస్ అవ్వాలే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనస్ అవ్వకూడదు. సూచనలు సలహాలు తీసుకుందాం. కొన్నిసార్లు భావ ఆవేశాలతో మనం మాట్లాడే అవకాశం ఉంటుంది, అయినా కూడా దాన్ని అదుపులో తీసుకొచ్చుకొని మళ్ళీ మనం కరెక్ట్ దారిలో పైనుంచి ఎలాంటి కష్టాలు వచ్చినా ఎన్ని ఇది వచ్చినా సరే మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. రైట్ అండి. అలాగే కొందరు నా వీడియోల్ని యూట్యూబ్లో పోస్ట్ చేసే మిత్రులకు చెప్తున్నాను, ఇది పర్టికులర్గా ఒక అతను చూశాను నేను, fata fut news అంటే, బాస్ మీ వ్యూస్ కోసం, మీ లైక్స్ కోసం, మీకోసం దయచేసి మీ డిస్ప్లే అంటే ఆ వీడియో డిస్ప్లే ఇమేజ్ మీద ఉన్నటువంటి చెత్త కామెంట్స్ని తీసేయండి. నేను బూతులు వాళ్ళని తిట్టలేదు, నన్నెవరైతే వ్యక్తిగతంగా ఇలా ఫేమస్ అవ్వాలి ఏదో సంథింగ్ సంథింగ్ విమర్శిస్తున్నారో వాళ్ళను మాత్రమే పొద్దున మాట్లాడటం జరిగింది ఆవేశం. అది మీరు వాళ్ళని అన్నట్టుగా చిత్రీకరించి మీ వ్యూస్ కోసం చేయొద్దు, దయచేసి తీసేయండి ఆ కామెంట్స్. మీరు అలాగే ఉంచితే I will report, me page మీద నేను రిపోర్ట్ చేయాల్సి వస్తుంది, మీకు స్ట్రైక్ వస్తుంది, అనవసరంగా దెబ్బ పడుతుంది. సో జస్ట్ వార్నింగ్, అది వదిలేయండి. రైట్, ఇలాంటివన్నీ మనకు పాలిటిక్స్లో చాలా కామన్గా ఉంటాయి. ముందు ముందు మనం కలిసి ముందుకు వెళ్ళాలంటే ఇలాంటివన్నీ ఎదుర్కోవాలి, ఎదుర్కొనే సత్తా మనలో ఉండాలి. అందరిలో ఉందా? అదే సహనం ఓర్పుతో ఉండండి, బాధపడద్దండి, పోరాడదాం పోరాడదాం పోరాడదాం, ఎన్నో వస్తాయి అవాంతరాలు, పోరాడుతూనే ఉందాం. రైట్, ఇకపోతే kcr గారిని మన జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు జనవరి 1కి కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అంతవరకు మనకు ముందు తెలుసు, కానీ అది ఒక నార్మల్గా కలిసిన మీట్ అని మనందరికి తెలుసు. కానీ ఆయన జనసేన అధ్యక్షులు pawan kalyan గారు బయటకు వచ్చినాక రిపోర్టర్లతో, ప్రెస్తో, ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడారంటే, 24 గంటల విద్యుత్ ఇంపాసిబుల్ అనుకున్నది తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ డివైడ్ అయితే తెలంగాణ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అలాంటి సమయంలో 24 గంటల విద్యుత్ ఎలా ఇవ్వగలిగారు kcr గారు? ఆ విషయం తెలుసుకోవడానికి వచ్చాను, I'm appreciating kcr గారు అని చెప్పి పబ్లిక్లో చెప్పడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశం ప్రకారం ఆయన రాజకీయమే అదండి. మంచి చేస్తే పొగుడుతారు, చెడు చేస్తే సీఎంనైనా పీఎంనైనా తిట్టే అంత పవర్ఫుల్ మనిషి మన pawan kalyan గారు. ఆయన రాజకీయ విధానం అది. సో దీని గురించి చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళల్లో కొందరైతే ఈ కత్తులు సుత్తుల గురించి నేను చెప్పనండి, వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కాదు, కనీసం పాలిటిక్స్ ప్రకారం మాట్లాడుతున్నారా, ఒక ఉద్దేశంతో మాట్లాడుతున్నారా, లేదా సెల్ఫ్ ఎజెండాలు పెట్టుకొని pawan kalyan గారిని తొక్కేయాలి తిట్టేయాలని మాట్లాడుతున్నారా? అలాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవద్దు, మనం వెళ్ళొద్దు వాళ్ళ జోలికి. సరిగ్గా మాట్లాడే విధానపరంగా మాట్లాడే కొందరు ఉన్నారు లీడర్స్. వాళ్ళు కొందరు ఏం మాట్లాడతారంటే, మూవీ ప్రమోషన్స్ కోసం వెళ్ళాడు pawan kalyan. అరే అబ్బాయి మీకు ఏం చెప్తాను రా భయ్య అంటే, ఆయన సినిమాలు ఇప్పటి వరకు ఎన్నో జరిగినాయి, ఎన్ని మూవీ ప్రమోషన్స్ చేసిండు, ఎన్ని మూవీ ప్రమోషన్స్కి పోయిండు pawan kalyan, ఎవరెవరి దగ్గరికి పోయిండు బెనిఫిట్ షోలు వేయాలని, ఏం మీకు ఆ మాత్రం ఎరగదా, మీకు తెలియదా? మూవీ ప్రమోషన్ పోయిండా? మీకే కామన్ సెన్స్ లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సరే, కొందరేమో పర్సనల్ ఎజెండా అంటారు. ఏం పర్సనల్ ఎజెండా ఉంది pawan kalyanకి? ఏం మాట్లాడిండు మీకు చెప్పిండా? పర్సనల్ ఎజెండా పోయినని చెప్పిండుగా క్లియర్గా బయటకు వచ్చి ఎవరైనా చెప్తారా అట్లా? నేను pawan kalyan డైరెక్ట్గా చెప్పిండుగా kcrని 24 అవర్స్ విద్యుత్ ఎట్లా పాసిబుల్ అయిందిరా బాయ్ అని అడగనీకి పోయినా అని కరెక్ట్గా చెప్పిండుగా మీకు. మరి గద మీకు అట్లా ఏమైంది మీకు? సరే, ఇట్లా పోతే మళ్ళీ మన revanth reddy అన్న ఏమంటాడు? revanth reddy అన్న pawan kalyanని బ్లేమ్ చేస్తుండు, pawan kalyanని మోసం చేస్తుండు, ఆ మాటకారి ఆ మాయకారి మాటలకు pawan kalyan పడిపోయిండు, pawan kalyan ని బ్రాండ్ అంబాసిడర్గా వాడుకుండు. pawan kalyanని బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు వాడుకోలేరు సార్. revanth reddy గారు బ్రాండ్ అంబాసిడర్గా వందల కోట్లు వచ్చినాయి, థమ్స్అప్ లాంటి యాడ్లు పెద్ద పెద్దవి వచ్చాయి, వాడుకోలేదు సార్, వదిలేసిండు. బ్రాండ్ అంబాసిడర్గా చేనేత వాళ్ళకు ఉంటున్నాడు, ఫ్రీ బ్రాండ్ అంబాసిడర్. kcr చేస్తే ఏమొస్తుంది సార్? దయచేసి మీరు అలాంటివి అనుకోకండి. అట్లనే pawan kalyan ఎవరో మోసం చేస్తుండ్రు, మాయకారి మాటలకు పడిపోయిండు. pawan kalyan మోసానికి మాయకారి మాటలకి పడిపోతాడా pawan kalyan? అంత సినిమా లేదు సార్. ఆయన ఐడియాలజీ వేరు, ఆయన రూట్ వేరు. ఒక మంచి దారిలో 10 మందికి ఉపయోగానికి వస్తున్నాడు. మీరు అది ముందు ముందు మీకు తెలుసుకుంటారు. అలాగే ఇక విహెచ్ హనుమంతరావు గారు, తాతయ్య గారు, ఆయన ఏమంటారు? రాజ్యసభ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారా మనకు తెలియదు. కానీ ఆయన ఏమంటారు, అరే pawan kalyan పార్టీ పెట్టుండు, ఏడ పోటీ చేస్తుండో తెలీదు, అసలు పార్టీ ఉందంట పోయిందంట, ఆయనకి ఇజ్జేనికి పోయిండా pawan kalyan, ఆయన సర్టిఫికెట్ మాకు అవసరమా, మాకు సర్టిఫికెట్ అవసరమా pawan kalyan సర్టిఫికెట్? అరే పోయి మీకు ఇచ్చుండా సర్టిఫికెట్? నేను అడుగుతా ఉన్నా, మీకు kcrకి ఇచ్చుండా సర్టిఫికెట్, మీకు ఇచ్చుండా? ఏం తాతయ్య మీకు సర్టిఫికెట్ ఇయలే, మీకు pawan kalyan వచ్చి సర్టిఫికెట్ ఇయ్యలే తాతయ్య, kcrకి ఇచ్చిండు 24 hours power ఎట్లా ఇస్తుండు అని చెప్పి kcrకి ఇచ్చిండు, మీకు ఇయ్యలే సర్టిఫికెట్. రైతుల దగ్గర పోదాం పదా, అవినీతి జరగలే, గదంతా మాట్లాడలే, ఇది మాట్లాడుతున్నా అన్నీ మాట్లాడుతున్నా చెప్పిండా. విషయానికి వచ్చిండు అఫీషియల్గా, గట్నే ఇది చూసిండు 24 hours విద్యుత్ ఇంపాసిబుల్ అన్నది, అరే ఎట్లా ఇచ్చిండు రా భయ్ అని చెప్పి వెళ్ళిండు, తెలుసుకుండు వచ్చిండు. దాని గురించి మాట్లాడతా మీ congress వాళ్ళు ఏమన్నారు, గప్పుడేమన్నారు, ఇప్పుడేమంటున్నారు. ఇకపోతే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గా బ్రదర్ ఏమంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు pawan kalyanకి వార్నింగ్ ఇస్తున్నా, ఇంకా ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే అవినీతి kcrకి సపోర్ట్ చేస్తూ పోతే తెలంగాణలో ఆయన అడుగు పెట్టనీయం, తిరగనీయం గట్ల అంటాడు. అరే బాబు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, 2014 ఎలక్షన్స్ టైంలో మంచి పీక్ ఉద్యమం అయిపోయి kcrకి అంటే kcrకి పూల వర్షం జరుగుతున్న రోజుల్లోనే వెళ్ళి తెలంగాణలోకి వెళ్ళి kcrకి ఏ రకంగా వార్నింగ్ ఇచ్చిండో తెలుసు కదరా భయ్. మళ్ళా ఇప్పుడు వచ్చి pawan kalyan భయపెడతాము, pawan kalyan నడవనీయం, pawan kalyan జరగనీయం అంటే మీ తాటాకు చెప్పులకు భయపడతారా భయ్? జనసేన పార్టీ వాళ్ళు pawan kalyan గారు భయపడతారా? గా వార్నింగ్లు వద్దు, చెప్పాల్సింది చెప్పు. మ్యాటర్ ఏం చెప్పినావు నువ్వు? ఇప్పుడు తెలంగాణలో 14,900 మెగా యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. అందులో 3,200 యూనిట్లు సోలార్ నుంచి వస్తుందట. 1000 యూనిట్లు ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిండు. మిగతా 10,000 యూనిట్లు కేవలం congress పార్టీ స్టేట్లో అవని సెంట్రల్లో అవని వాళ్ళ అధికారంలో ఉన్న టైంలో వాళ్ళు చేపట్టిన నిర్మాణాల వల్ల ఈ రోజున అంత పెద్ద స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి అయ్యి 24/7 విద్యుత్ ఇస్తున్నారంట. నేను ఆయనకి అదే చెప్తున్నా, రైట్ సార్ మీరు చెప్పిందే నిజమనుకుందాం. 14,900 మెగావాట్ల విద్యుత్ లో 10,000కు పై చిలుకు మెగావాట్ల విద్యుత్ మీరు చేపట్టిన గతంలో మీరు చేపట్టిన విద్యుత్ నిర్మాణాల వల్ల ఈ రోజు నిజంగా వచ్చుంటే మీరు గత ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడినారు? KCR 24/7 election 24/7 విద్యుత్ ఇస్తానంటే మీరు ఏం మాట్లాడినరు? ఏమన్నారు మీరు? 24/7 విద్యుత్ పాసిబుల్ అవ్వదు, పాసిబుల్ అయితే మహా అయితే 9 గంటలు 10 గంటలు మాత్రమే పాసిబుల్ అవుతుంది. 24/7 తెలంగాణలో పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్నది 1500 విద్యుత్ యూనిట్లు, మెగా యూనిట్ల విద్యుత్ మాత్రమే సరఫరా. ఇంకొక 1500 యూనిట్లు బయట నుంచి కొనుక్కుంటున్నాం. మొత్తం 3000 యూనిట్లు మాత్రం, మెగా యూనిట్ల విద్యుత్ సరఫరా మాత్రమే ఉన్నదని మీరు చెప్పిండు కదా. మీరు చెప్పలే, వీడియోలు చూడండి గతంలో. 3000 మెగా యూనిట్ల విద్యుత్ సరఫరా మాత్రమే ఉంది. మహా అయితే ఇంకొక 1500 మెగావాట్ల ఈ విద్యుత్తును మాత్రం మనం జనరేట్ చేయగలం మనకున్న వనరులను ఉపయోగించని ఎలక్షన్స్ ముందు చెప్పిన మీరు మీ నిర్మాణాల వల్ల 10,000 యూనిట్లు పై చిలుకు విద్యుత్ వస్తున్నది, అది kcr మా క్రెడిబిలిటీని తీసుకుని ఆయన వాడుకుంటున్నారని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? మీరు మాత్రం ఎలక్షన్స్కి ముందు కేవలం 4000 5000 మెగా యూనిట్ల విద్యుత్ సరఫరా వస్తుందని చెప్పి 24 గంటల విద్యుత్ పాసిబుల్ అవ్వదని చెప్పిన మీరే ఈ రోజున 10,000 పై చిలుకు మాది అని ఎట్లా చెప్పగలుగుతున్నారు సార్ మీరు? revanth reddy గారు అంటారు మళ్ళీ అంతా విద్యుత్తులో స్కామ్ జరుగుతూ ఉంది, విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ స్కామ్ జరుగుతూ ఉంది, కంప్లీట్ స్కామ్ అంటున్నారు revanth reddy గారు. సార్ కంప్లీట్ స్కామ్ మీ కోదండరామ్ మీ వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం చెప్తున్నారు? కేవలం 1000 యూనిట్ల విద్యుత్ మాత్రం, మెగా యూనిట్ల విద్యుత్ మాత్రమే ఛత్తీస్గఢ్ నుంచి కొనుక్కుంటున్నాం, మిగతా అంతా మన రాష్ట్రానికి సంబంధించిందే అని చెప్తున్నారు. మరి గసువంటప్పుడు 1000 యూనిట్లో అన్ని వేల కోట్ల అవినీతి ఎక్కడ జరుగుతుంది సార్? బయటకు వెళ్ళినా 3 నుంచి 5 రూపాయలు యూనిట్కి ఛార్జ్ చేస్తున్నారు విద్యుత్కి. అలాంటిది మహా అయితే మీరు చెప్పినట్టు 1000 మెగా యూనిట్లకి కొన్ని కోట్లు స్కామ్ జరుగుతుంది అనుకుందాం. ఈయన 7-5 రూపాయలకి ఏదో కొంటున్నట్టున్నారు, 5 నుంచి 7 రూపాయల మధ్యలో కొంటున్నారు. రైట్, స్కామ్ జరుగుతుందని అనుకుందాం మీరు చెప్పినట్టు. ఎంత స్కామ్ జరుగుతుందండి? వేల కోట్లు జరుగుతుందా దీంట్లో? అంత పెద్ద స్కామ్ జరిగితే ఎందుకు బయట పెట్టట్లే? ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వట్లే? ఎందుకు కేసు ఫైల్ చేయించట్లే? ఎందుకు బొక్కలో వేయించట్లే? అవన్నీ చేయొచ్చు కదా, కేసు అయినా ఫైల్ చేయించవచ్చు కదా. అవన్నీ ఏం చేయం. pawan kalyan కామన్గా విష్ చేయటానికి వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకోవడానికి వెళితే మీరు ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. మీరే కాదు సార్, congress కాదు, ఎలాంటి గవర్నమెంట్ ఉన్నా ఏపీలో చంద్రబాబు నాయుడే గారు, రేపు వైసీపీ ఒకవేళ పొరపాటున కాల్జారి వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఇలాంటి సపోర్టే చేస్తారు pawan kalyan గారు. ఎవరిని కూడా తక్కువగా మాట్లాడేటువంటి, మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు. అదే అజెండా అయింది. అలాంటి పాలిటిక్స్కి వస్తున్నారు. కానీ పాలిటిక్స్లోకి వచ్చి డబ్బు సంపాదించేద్దాం, పాలిటిక్స్లోకి వచ్చి పేరు సంపాదించేద్దాం, పాలిటిక్స్లోకి వచ్చి రాజకీయాలు చేద్దాం, ప్రజలను మోసం చేద్దాం, ప్రజల దగ్గర డబ్బులు గుంజేద్దాం, ప్రజల్ని అమాయకులను చేసి వాళ్ళ ఆస్తులన్నీ దోసేసుకుందాం అన్న ఉద్దేశంతో pawan kalyan గారు రావట్లేదన్న విషయాన్ని మీ అందరికీ మున్ముందు తెలుస్తుందండి.
మీ అందరికి మళ్ళీ చెప్తున్నాను, pawan kalyan గారు ఇంకా మిమ్మల్ని ఏం ప్రశ్నించలేదు, ఎక్కడ అవినీతి గురించి కానీ అన్నీ ఎక్కువ మాట్లాడలేదు. మాట్లాడకపోతేనే ఒకసారి వెళ్ళి kcr గారిని కలిస్తే మీకు ఈ రకమైనటువంటి వణుకొచ్చేస్తుంది, అక్కడ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిస్తే అక్కడ ఆ పార్టీకి వణుకొస్తుంది. అంటే ప్రశ్నించకపోతేనే ఈ రకంగా మీరు భయపడుతున్నారు, ప్రశ్నిస్తే ఇక ఫ్యూచర్లో వచ్చి ఏ రకంగా ఉంటుంది మన పరిస్థితి అని మీరు భయపడి కొందరు వ్యక్తుల్ని వదిలి pawan kalyan గారి మీద ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసేలాగా మీరు ఆ వ్యక్తులకి సపోర్ట్ చేసి బ్యాక్ ఎండ్లో నుంచి pawan kalyan గారిని తొక్కేద్దాం అనుకోవటం ఎంతవరకు కరెక్ట్? ప్రజలకు మంచి చేయటానికి వస్తున్నారు, ప్రోత్సహించండి, దయచేసి ప్రోత్సహించండి. మంచి చేయటానికి వచ్చే నాయకుల్ని, మంచి చేయడానికి వచ్చే మహానుభావుల్ని ప్రోత్సహించండి. అంతేగాని తొక్కేద్దాం చూడకండి సార్, తొక్కండి, కానీ మేము అండగా నిలబడతాం, ఆయన అభిమానులు అండగా ఉంటాం, pawan kalyan గారికి మేము సపోర్ట్ ఇస్తాం, ఆయనకి అండగానే ఉంటాం. సో అది మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కోదండ రామిరెడ్డి గారు అంటున్నారు, కోదండ రామిరెడ్డి గారు ఏమంటున్నారంటే, కోదండ రామిరెడ్డి గారు, కోదండరావు గారు, సారీ, ఆయన రెడ్డి గారే, సరే సారీ అండి క్యాస్ట్ గురించి మాట్లాడినందుకు. కోదండరావు గారు ఏమంటున్నారంటే 2014 ఎలక్షన్స్ అప్పుడు శత్రువులు ఇప్పుడు మిత్రులు అయ్యారని. సార్, శత్రువులు మిత్రులు అనేది ఏం కాన్సెప్ట్ లేదండి pawan kalyan గారికి. ఎవరి దగ్గరికైనా వెళ్తారు, ఎవరితోనే మాట్లాడతారు, తప్పు చేస్తే ఎవరినైనా నిలదీస్తారు, అలాగే ఒప్పు చేస్తే మంచి చేస్తే వెళ్ళి వాళ్ళని మెచ్చుకుంటారండి. అది మిమ్మల్ని అయినా సరే ఎవరినైనా సరే. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజకీయాల్లోకి రాలేదు, వస్తారు మున్ముందు. వచ్చిన రోజున pawan kalyan రాజకీయం అంటే ఏందో చూడండి మీరు, మీ అందరికీ కొత్త రాజకీయం ఆయన చూపిస్తారు. అలాగే వైసీపీ పార్టీ వాళ్ళు కొందరు ఏమంటున్నారంటే, pawan kalyan వెళ్ళాడు మళ్ళీ అక్కడేదో పని ఉంది కలిశాడు kcr ని అని. సార్, మీరు అలా కలిస్తే తప్పు అనుకుంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి, లేదా విజయసాయి రెడ్డి గారు వెళ్ళి, లేదా బొత్స సత్యనారాయణ గారు వెళ్ళి ఈ ప్రైమ్ మినిస్టర్ని కలవటం ఏంటి, నరేంద్ర మోడీ గారిని కానీ సెంట్రల్ మినిస్టర్ని కలవటం ఏంటి, లేదా ఇక్కడ లోకల్లో ఉన్న మినిస్టర్ని కలవటం ఏంటి, ఎందుకు కలుస్తున్నారు వీళ్ళంతా? మీరు చేస్తే మంచి, మేం చేస్తే చెడు. సో మీ మాటకి సమాధానం కూడా పెద్దగా అవసరం లేదు, వెతుక్కొని అవసరం లేదు. బీభత్సంగా తిట్టిన వాళ్ళే మీ పార్టీలో ఉన్నారు ఈ రోజున. రాజశేఖర రెడ్డి గారిని దారుణంగా తిట్టి విమర్శించిన వ్యక్తులే మీ పార్టీలో ఉన్నటువంటి సంగతి మీరు మర్చిపోకండి, అవి కూడా మీరు గుర్తు చేసుకోండి. ఎవరో పేర్లు కూడా చెప్పాలా, చెప్పనవసరం లేదనుకుంటా, మీకు తెలుసు అనుకుంటాను. సో దయచేసి అభిమానులు అందరికీ చెప్తున్నాను, కౌంటర్ కౌంటర్ ఇవ్వాలి. నేను చెప్తుంది మార్నింగ్ అంటే నైట్ ఇచ్చిన వీడియోలో కూడా ఒకటేనండి, మనం విమర్శించడం తప్పు కాదు, మనం kcr గారిని కలవటం తప్పు కాదు, మనం వెళ్ళి వైజాగ్లో కావచ్చు, రాజమండ్రి సభల్లో కావచ్చు, మనం మాట్లాడటం తప్పు కాదు. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, అభిమానుల ఆవేదన ఏంటంటే, మనకంటూ ఒక స్పోక్స్ పర్సన్స్ని, మనకంటూ ఒక టీంని పెట్టుకొని విమర్శిస్తే, లేదు ఇలాంటివి ఏదైనా చేస్తే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం కౌంటర్ ఇవ్వచ్చు. ఇవాళ కళ్యాణ్ దిలీప్ ఇచ్చాడు, లేదా విష్ణు నాగిరెడ్డి ఇచ్చాడు, లేదా ఇంకొకళ్ళు ఇచ్చారు, ఇంకొకళ్ళు ఇచ్చారు. ఇలాంటి వ్యక్తులు ఎంతమంది ఇచ్చినా వీళ్ళ రేంజ్, వీళ్ళ రీచ్ కొంతవరకే ఉంటుంది. ఒక రేంజ్ వరకు మాత్రమే వీళ్ళ రీచ్ అవుతాయి, అక్కడి నుంచి అవ్వదు. అదే మీడియాలో కూర్చొని మీడియాలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ ఎవరున్నా కూడా వాళ్ళవి చాలా వరకు రీచ్ అవుతాయి. కాబట్టి మనం ఇచ్చే కౌంటరు ప్రతిదీ కూడా విమర్శ అంటే ఈ విమర్శకి సద్విమర్శలకి మనం కరెక్ట్గా ఇచ్చే రెస్పాన్స్ అవుతుంది. కాబట్టి పెట్టండి సార్ అని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి పార్టీ పెద్దలు ఆలోచించండి. ఇది మా కోపం కాదు సార్, మా ఆవేశం కాదు సార్, ఆవేదన మాత్రమే. మనం వాళ్ళు అనే మాటలకి కౌంటర్ ఇవ్వాల్సిన సమయం వచ్చింది. pawan kalyan గారు రేపు జనవరిలో వస్తారా, ఫిబ్రవరిలో వస్తారా, ఇంకా టైం అనౌన్స్ చేయలేదు. వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి అంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చే వాటికి కౌంటర్లు మనలాంటి వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఎంత ఇచ్చినా కూడా ఒక సర్టైన్ లెవెల్ ఆఫ్ రీచ్ ఉంటుందండి. అక్కడి నుంచి వెళ్ళవు మావి. మహా అయితే 1 లక్ష, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలకు వెళ్తాయి. కానీ అదే టీవీలో కూర్చొని అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఇస్తే కోటి మందికి పైగా రీచ్ అవుతుంది. మాకు 10 times 20 times more than వెళ్తారు. కాబట్టి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అలాగే అభిమానులందరూ మనం నిబ్బరాన్ని కోల్పోకుండా మనందరం గుండె ధైర్యంగా ఉండాలండి. నేను ఉంటున్నానండి, నమ్మండి నేను. కానీ ఆవేశంగా మాట్లాడటానికి కారణాలు మీ అందరి బాధని, మీ అందరి ఆవేదన నేను అర్థం చేసుకొని మాట్లాడుతున్నానని తప్పించి ఆవేశంతో పోతే, పూర్తి ఆవేశంతో పోతే రాజకీయాలు చేస్తామని కాదు. సో దయచేసి ఇది అర్థం చేసుకుంటారనుకుంటున్నాను అభిమానులు అందరూ. సో మనం మంచి దారిలో ముందుకెళ్ళాలి. pawan kalyan గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆవేశం ఉంటుంది, ఖచ్చితంగా ఉండదు, ఉండకూడదని నేను చెప్పనండి. ఆవేశాన్ని ఆలోచితంగా అంటే ఆలోచించే మంచి మార్గంలో ఉపయోగిద్దామే కానీ చెడు మార్గంలో వద్దండి. దయచేసి చాలామంది అభిమానులు మేము అది చేస్తాం, ఇది చేస్తాం, వాళ్ళని కొట్టేస్తాం, వీళ్ళని తిట్టేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. వద్దండి అలాంటివి. టైం వచ్చినప్పుడు ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెబుదామే కానీ ఇలాంటి మూర్ఖమైన ఆవేశాలు మనకు వద్దు. సో దయచేసి మనందరం కామ్గా పార్టీకి ఉపయోగపడే పనులు చేసుకుంటూ, పార్టీని విమర్శించే వాళ్ళకి కౌంటర్లు ఇస్తూ, మన వాళ్ళు చాలామంది కౌంటర్లు ఇస్తున్నారు, మంచి మంచి కౌంటర్లు ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you. మంచి కౌంటర్లు ఇద్దాం, తిట్టుకుంటూ కొట్టుకుంటూ వద్దు. అట్లా అని చెప్పేసి మన మీదకి దాడికి వచ్చినప్పుడు మాత్రం మనం తగ్గాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదండి. నేను భయపడనండి, నేను భయపడే పర్సన్ కాదు. తప్పు చేయనంత వరకు మనం ఎవరూ భయపడాల్సిన లేదు సార్. భయపడద్దు, మనం ఎవరూ భయపడద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. కాకపోతే పార్టీ ఆదేశాల మేరకు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పనిచేసుకుంటూ ముందుకెళ్దాం. జై హింద్.